సినీ ఇండస్ట్రీలో దర్శకుడుగా సత్తా చాటిన ఎన్ శంకర్ మొదటగా సూపర్ స్టార్ కృష్ణతో ఎన్కౌంటర్ మూవీ తెరకెక్కించారు. ఆ తర్వాత శ్రీరాములయ్య, యమజాతకుడు, ఆయుధం, జయం మనదేరా, భద్రాచలం, జై బోలో telangana వంటి సినిమాలతో ప్రేక్షకుల మనసును దోచుకున్నాడు. అభ్యుదయ భావాలు కలిగిన సినిమాలతో ఆయన ఎందరో ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇంకా చెప్పాలి అంటే telangana ఉద్యమ సమయంలో సినీ ఇండస్ట్రీ నుంచి తన గలం వినిపించారు. కొంత విరామం తీసుకున్న శంకర్ 3 హిస్టారికల్ వెబ్ సిరీస్లకు శ్రీకారం చుట్టారు. అయితే ఈ సినిమాలకు దర్శకత్వం వహించట్లేదు, కానీ దర్శకత్వ పర్యవేక్షణ చేయబోతూ ఉన్నారు. N Shankar TV and film studios banner పై తానే నిర్మించబోతూ ఉన్నారు. ఈ 3 వెబ్ సిరీస్లో ముందుగా telangana సాయుధ పోరాట నేపథ్యంలో ఓ వెబ్ సిరీస్ను తెరకెక్కిస్తూ ఉన్నారు. అందులో telangana సాయుధ పోరాటం నుంచి రాష్ట్ర సాధన వరకు జరిగిన పరిణామాలను ఈ వెబ్ సిరీస్లో చూపించబోతూ ఉన్నారు. పోరాటం చేయాల్సి వచ్చిన పరిస్థితులను ప్రజలకు కళ్లకు కట్టినట్టు చూపించబోతూ ఉన్నారు. మరోవైపు telangana లో భూస్వామ్య వ్యవస్థలపైన జమీందార్ జాగీర్దార్ వ్యవస్థల కారణంగా సామాన్యులపై జరిగిన ఆకృత్యాలు, telangana పల్లెలు పట్టణాల్లో రక్తపుటేరులు పాలిస్తున్న రోజులవి. ఇక కీచక ముఠాలు మహిళల మాన ప్రాణాలు తీసిన సంఘటనలు, జమీందార్లు, దొరలు, దేశ్ముఖుల ఆగడాలు, మరోవైపు రజాకార్ల ఆకృత్యాలు, అరాచకాలు కలగలుపుకొని నిజాం నవాబుల నిరంకుశ పాలన కారణంగా ఉవ్వెత్తున లేచిన ఉద్యమాలు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో కన్నీళ్లను తెప్పించే సంఘటనలు. ప్రజలే కర్రలు, కారం, బడిసెలు, రాళ్లు, రప్పలు ఆయుధాలుగా మలిచి పోరాడిన telangana సాయుధ పోరాటం. నిజం చెప్పాలి అంటే సాయుధ పోరాటంలో దాదాపు 4000 మందికి పైచిలుకు అమరులయ్యారు. దేశ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానంపై దండెత్తి పోలీస్ చర్య ద్వారా హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం చేశారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డము. ఆ తర్వాత కూడా telangana ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. రాజకీయ, సామాజిక, ఆర్థిక అసమానతలు, ప్రజల తరపున ఉద్యమాలు, telangana మలిదశ ఉద్యమంలో కవులు, కళాకారులు, మేధావులు పంచిన చైతన్యం, విద్యార్థుల త్యాగాలు, చివరకు మనం కలలు కన్న telangana ను సాధించుకున్నాం. నిజం చెప్పాలి అంటే ఈ పోరుపై అవగాహన చాలా మందికి లేక, ఇక అవగాహన కల్పించే వారు కూడా లేక telangana సాయుధ పోరాట స్ఫూర్తిని విస్మరిస్తూ ఉన్నారు. ఈ పోరు ఇప్పటి వరకు చరిత్రలోకి కూడా ఎక్కడా ఎక్కలేదు. ఇంకా చెప్పాలి అంటే telangana సాయుధ పోరాట చరిత్రపై పుస్తకాలు కూడా చాలా తక్కువే. వీధికో వీరుడు, ఊరికో దళం పుట్టుకొచ్చిన నాటి సంఘటనలు తెలిపే సినిమాలు కూడా చాలా తక్కువే. కొంతమేర పుస్తక రూపంలో వచ్చినప్పటికీ అది telangana సమాజానికి ఎందుకో చేరువ కాలేదు. మరి శంకర్ వెబ్ సిరీస్ రూపంలో సమాజానికి చేరువయ్యేలా ప్రతి సంఘటనను చూపిస్తారని ప్రేక్షకులు ఆశిస్తూ ఉన్నారు. ఈ వెబ్ సిరీస్ షూటింగ్ అక్టోబర్ నుంచి మొదలు కాబోతుంది. ఇక రెండవ వెబ్ సిరీస్ మహాత్మా జ్యోతిరావు పులే స్ఫూర్తితో తెరకెక్కించనున్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే అనుభవాలు, ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు, మహిళా విద్య కోసం తన భార్య సావిత్రిబాయి పూలే ద్వారా సమాజంలో మార్పు తీసుకొచ్చిన సన్నివేశాలు ఇందులో ప్రస్తావించనున్నారు. ఆయన జీవితం, త్యాగాలు, అవమానాలు, ఆయన చేసిన బోధనలు ఈ వెబ్ సిరీస్లో చూపించనున్నారు. ఇక మూడో వెబ్ సిరీస్ ఆదర్శ ప్రాయుడు బాబా సాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ స్ఫూర్తి, ఆయన వ్యక్తిగత జీవిత పాఠాలతో తీసుకోనున్నారు. జ్యోతిరావు పూలే, అంబేద్కర్లపై తీసే వెబ్ సిరీస్లు వారి బయోపిక్స్ కాదని టీం స్పష్టం చేసింది. ఈ తరానికి తెలియజేయాలనే లక్ష్యంతో వెబ్ సిరీస్లు రూపొందిస్తున్నట్టుగా తెలిపారు. 3 ఏళ్లుగా శంకర్ వీటిపై వర్క్ చేస్తున్నారని, తెలుగుతో పాటు హిందీలో కూడా విడుదల చేయబోతున్నారని చెప్పారు.